సృష్టి ప్రతి సృష్టి వివరణ ఇరవై ఎనిమిది APRIL రెండు వేల ఇరవై ఐదు డాగా జి కె నాగవేణి మరియు గా డా శంకర్. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నవి. అందులో యాభై ఐదు శాతం మానవ కంటికి కనపడని జీవరాశులు కూడా మానవుడి ఉదరంలో దాగి, వైరస్, బ్యాక్టీరియా మరియు జీర్ణక్రియకు సంబంధించిన జీవరాశులు ఉన్నవి. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలాగా మానవుడు ఉంటున్నాడు. మానవుడి ఆరోగ్యము సహజమైన సృష్టి నియమము ప్రకారమే శుద్ధ శాకాహారము మితంగా తినటం వలన, ఆహారం వలన జబ్బులు మానవుడికి ఉండదు. కానీ సృష్టికి ప్రతి సృష్టి గావించిన వారు విశ్వామిత్రుడు. వారికి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు. వారు సృష్టికి ప్రతి సృష్టి అంటే, సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు కావలసిన ఆహారము సృష్టిలో భాగముగా ఉన్నది. వీటిని సహజముగా మానవులు భుజించడం వలన ఆరోగ్యం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది. అక్కడ మానవుడు సంతోషముగా ఉంటాడు. సృష్టిలోని ఆహారమును అతిగా తినడం వలన మానవుడికి అనేక రకములైన జబ్బులు వస్తాయి. అటువంటి సమయంలో ప్రతి సృష్టి గావించిన విశ్వామిత్ర మహర్షుల వారి ప్రతి సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను అతిగా తిన్నా, మందులు లేక ఔషధములుగా మాత్రమే తీసుకున్నప్పుడు జబ్బుల నుండి ఉపశమనం కలుగుతుంది. ప్రతి సృష్టిలోని వస్తువులను ఆహారంగా తీసుకోవడం మానవులకు మంచిది కాదు. కారణం ప్రతి సృష్టిలో భాగముగా ఔషధములలో సృష్టి మనకు అతిగా తినడం వలన ఆరోగ్యమును తిరిగి పొందుటకు ప్రతి సృష్టిలోని ఔషధములను వాడుకోవాలి. తెలిసి కానీ తెలుసుకోలేక కానీ అజ్ఞానములో ఉంటూ ప్రతి సృష్టిలో ఉన్నటువంటి ఔషధము స్వీకరించడం వలన ప్రతిరోజు మానవుడికి జబ్బులు తప్పవు. దీనిని స్వీయ శిక్ష అంటారు. దాని అర్థము పైకముతో ఔషధములను కోను ఆహారముగా తినడము వలన వంద సంవత్సరముల జీవితము తొంభై సంవత్సరములకా మానవులు చనిపోతాడు. అంతే, మరి ఏమీ కాదు. మానవా తెలుసుకోక నీవు విశ్వమునకు కృతజ్ఞతలు తెలపవలెను. సృష్టిలోని పదార్థాలు: చుక్కకూర, బచ్చలి కూర, గోంగూర, పాలకూర, తోటకూర, క్యారట్, ఉర్లగడ్డ, దోసకాయ, బెండకాయ, దొండకాయ, బీరకాయ.
ప్రతి సృష్టిలోని పదార్థాలు: వంకాయ, కాకరకాయ, ఉల్లి, వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగకూర.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.